మాట నిలబెట్టుకోవడం అంటే ఒక చంద్రబాబు నాయుడికి దక్కుతుందనే ఒక నిదర్శనం. ఈరోజు గత ఎన్నికల్లో ఇచ్చిన హామీ ప్రకారం 15-16 నెలల్లో మెగా డిఎస్సి రిలీజ్ చేసి ఈరోజు 16,347 ఉపాధ్యాయ పోస్టులు భర్తీ చేసి ఈరోజు నియామక పత్రాలు ఈరోజు ఇవ్వటం జరుగుతుంది. ఇది ఎంతో గర్వకారణ విషయం. రాష్ట్రం విభజన తర్వాత 2014లో 2018లో కూడా డిఎస్సి రిలీజ్ చేసిన ఘనత ఒక చంద్రబాబు నాయుడు గారిదే. ఇది విజన్ అంటే ఒక చంద్రబాబు నాయుడు గారికి ఈ రాష్ట్ర ప్రభుత్వం పైన ఒక నమ్మకం, ఈ రాష్ట్రం పైన ఒక అంకిత భావంతో ఈరోజు పనిచేస్తున్న ప్రభుత్వం ఏదంటే కూటమి ప్రభుత్వం. ఈరోజు చంద్రబాబు గారి నాయకత్వంలో, అదేవిధంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ నేతృత్వంలో, లోకేష్ గారి సారథ్యంలో ఈరోజు మెగా డిఎస్సి మొత్తం మీద రాష్ట్ర ప్రభుత్వం విభజన తర్వాత 33,000 పోస్టులు భర్తీ చేసిన ఘనత ఒక చంద్రబాబు నాయుడికే దక్కింది.
ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి నిరుద్యోగ యువత ఎవరైతే ఉన్నారో వాళ్ళల్లో 16,000 మందికి టీచర్ల నియామకాలు చేపట్టి ఈరోజు వాళ్ళందరూ కూడా ఆర్డర్ కాపీసు సీఎం గారి చేతుల మీద ఇవ్వడం జరుగుతూ ఉంది. ఉద్యోగాలు రావాలంటేనే బాబు వస్తేనే జాబ్ వస్తుంది అనేటువంటి నినాదం ఏదైతే ఉందో అది ఈరోజు ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ కూడా చెప్పుకునేటువంటి పరిస్థితి ఉంది. ఈరోజు రాష్ట్రంలో 2014 రాష్ట్ర విభజన తర్వాత 3 సార్లు డిఎస్సి నిర్వహిస్తే 3 సార్లు తెలుగుదేశం పార్టీ నిర్వహించింది. 2014, 2018, 2025 3 సార్లు కూడా 33,000కు పైగా ఉద్యోగాలు, టీచర్ల ఉద్యోగాలు ఇచ్చినటువంటి ఘనత తెలుగుదేశం ప్రభుత్వానికి, చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ బాబుకి దక్కుతుందని చెప్పేసి తెలుగు యువతగా మేము తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా మేము చెప్పాం, ఏదైతే సూపర్ 6లో 20 లక్షల మందికి ప్రత్యక్షంగాను పరోక్షంగాను ఉపాధి అవకాశాలు, ఉద్యోగాలు ఇస్తానన్నాం. ఈరోజు దానిలో భాగంగా 16,000 ఉద్యోగాలు ఇచ్చాం. అదేవిధంగా ఈరోజు స్కిల్ డెవలప్మెంట్ పేరుతో ప్రతి 6 నెలలకి 1,00,000 మంది నిరుద్యోగ యువతకి శిక్షణ ఇచ్చి ఉపాధి కల్పిస్తా ఉన్నాం. టీసీఎస్ లాంటి కంపెనీలను ఈరోజు ఆంధ్రప్రదేశ్కి తీసుకొని వస్తా ఉన్నాం. కియా లాంటి కంపెనీలకి వేల వందల ఎకరాలు కేటాయించి వేల మందికి ఉపాధి కల్పిస్తా ఉన్నాం. ఈ రాష్ట్రంలో ఈ 5 ఏళ్లలో మాట ఇచ్చిన ప్రకారం 20 లక్షల మందికి ప్రత్యక్షంగా ఉద్యోగాలు, ఉపాధి కల్పించి తెలుగుదేశం పార్టీ నిలబెట్టుకొని, మాట నిలబెట్టుకొని నిరుద్యోగుల పక్షాన మేము నిలబడతామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ మరొక్కసారి చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి ధన్యవాదాలు నిరుద్యోగ యువత తరఫున తెలియజేస్తా ఉన్నాం.